ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన, వైసీపీ పరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి పరిపాలన కొనసాగుతుంది? మనతో మాట్లాడడానికి కొంతమంది మైనార్టీ ప్రజలు ఉన్నారు, వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అసలు
చెప్పండి, ఇక్కడ ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన? సంక్షేమ పథకాల రూపంలో కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజల వద్దకి పంపిస్తామంటున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు అదే విధంగా కొనసాగుతున్న పరిపాలన, లేదంటే గత టీడీపీ ప్రభుత్వ పరిపాలన ప్రజలకు నచ్చింది?
లేదు లేదు, అసలు మీరు అన్నారు కదా సంక్షేమం అని, సంక్షేమం పథకాలు అనేది నూటికి హండ్రెడ్ పర్సెంట్కి టెన్ పర్సెంట్కే తగ్గుతుంది. అది పది మందికే చేరుతుంది. అది అది ఆ వేసిన సంక్షేమ పథకాలు వదిలిన వాళ్ళకి కూడా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు, మీడియా మిత్రులు అందరికీ తెలుసు ఆ మాట. అది సంక్షేమ పథకాలు అంటే చూడాలంటే చంద్రబాబు గారిది చూడాలి, కానీ ఈ ప్రభుత్వంతో చూడాల్సిన అసలు అసలు దాని గురించి మాట్లాడుకుందాం విషయం నాకు తెలిసి.
లోకేష్ గారికి వస్తున్న స్పందన ఈరోజు, అంటే గతంలో పప్పు పప్పు అంటూ అధికార పార్టీ నాయకులు విమర్శలు చేశారు. ఈరోజు యువగళం పాదయాత్ర కూడా పూర్తి చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రతి నియోజకవర్గం వారీగా సభలు కూడా పెడుతున్నారు. లోకేష్ గారు గతంతో పోలిస్తే ఇప్పుడు ఎట్లా మారారంటే,
లోకేష్ గారు అసలు ఇప్పుడు ఆయన ఈ పప్పు అనేవాళ్ళు ఆయన మాటలు మాట్లాడికి అసలు ఆయనకి వాళ్ళే స్టన్ అయిపోయి అసలు ఏదన్నా సరే ఏదో ఒకటి ఆయన ఇస్తున్న మాటలకి ఆయన ఇచ్చిన కౌంటర్కి వీళ్ళు అసలు తట్టుకోలేక ఊనే చెప్పడం అంతే వరకే. కానీ ఆయన బాగా అసలు సామాన్య వ్యక్తులకైతే ఎలాగైతే మనం అందుబాటులో కావాలి, ఎలా అయితే నాయకులు కావాలి, ఎలాగైతే మాట్లాడుకోవాలి, మన అందరన్నా కావాలనుకున్న వాళ్ళు లోకేష్ని ప్రజలు అందరూ కోరుకుంటున్నారు. ఇవాళ లోకేష్ గారు ఉంటే బాగుంటుంది, లోకేష్ గారు లాంటి ఓ నాయకులు మన నారా చంద్రబాబు మనకి గిఫ్ట్కి ఇచ్చారు వాళ్ళు, ఆయన్ని బాగా ఉపయోగించుకుందాం, ఆయన్ని గెలిపించుకొని ముందు తరానికి గిఫ్ట్గా ఇద్దాం అన్నట్టుగా ప్రజలు బాగా ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తున్న అది జరిగేది కూడా ఫ్యూచర్లో జరిగేది కూడా అదే. మన నారా లోకేష్ గారు మాత్రం బాగా అసలు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం గజగజలాడించిన ఒక నాయకుడు ఉన్నాడంటే నారా లోకేష్ గారు అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
మైనార్టీ నాయకులకి ఈరోజు ఏ ప్రభుత్వం న్యాయం చేసిందంటే ఏం చెప్తారు? వైసీపీ వాళ్ళు మేమే న్యాయం చేశాము, మేమే పదవులు కూడా ఇచ్చాము, డిప్యూటీ సీఎంను కూడా కూర్చోబెట్టాము. టీడీపీ పార్టీ మాత్రం ముస్లిం మైనార్టీలకి ఏ ఒక్క వ్యక్తికి కూడా న్యాయం చేయలేదంటూ జగన్మోహన్
లేదు లేదు, ఎక్క ఏ నాయకుడైనా సరే ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే గ్రామ పంచాయతీ సర్పంచ్ కాడి నుంచి మినిస్టర్ల దాకా అధిష్టానం ఇది నాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాట వింటాం. మనం గతం కొన్ని కాలంగా చూస్తున్నాం, ఏ నాయకుడున్నా సరే ఎంపీ కానీ మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే బయటకు వచ్చిన సందర్భాలు మనం చాలామంది చూసాం. ఇప్పుడు ఒక మైనార్టీస్ కాదని ఎవరైనా సరే మనం కూర్చుని కూర్చి అంతేగాని ఏదన్నా సరే వాళ్ళు చెప్పిందే మనం చేయటమే, తర్వాత మా దంటూ ఏం లేదండి ఏం చెల్లట్లేదు అన్నట్టు చాలా ఇబ్బంది పడి చూసాం మనం. ఒక మైనార్టీస్ కాదు ఎవరికైనా సరే ఏ క్యాస్ట్ కానీ ఏది సంబంధించిన వాళ్ళు కానీ ఏ వర్గానికి చెందిన వాళ్ళు కానీ అదే బాధపడుతున్నారు. మేము సీట్లో కూర్చున్నామంటే కూర్చున్నాం అంతేగాని పరిపాలన అంతా పైనుంచి జరుగుతుంది కానీ మాది ఏదన్నా మా ఊరికి కానీ మన ప్రజలు కానీ ఏదైనా చేసుకోవాలంటే చేసుకోలేని పరిస్థితి నాయకులే ఉన్నారు ఇవాళ.
టీడీపీ పార్టీ బలంగా ఉందంటే పొత్తులు ఎందుకు మరి టీడీపీ పార్టీకి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ విసిరుతున్నారు. మరి ఏమంటారు?
పొత్తులు ఎందుకంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో పొత్తులు ఉండాల్సి కంపల్సరీగా కావాల్సింది. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వాళ్ళు ఇద్దరు ఉంటేనే బాగుంటుంది భవిష్యత్తుకి, ప్రజల కోసమే కానీ వీళ్ళ కోసం మాత్రం, నాయకుల మాత్రం కాదు. చంద్రబాబు నాయుడు గురించి గారు కాదు, పవన్ కళ్యాణ్ గారి గురించి కాదు. మనం లేకపోతేనే ప్రజలకి చాలా వరకు చేస్తా ఉంటే ఇంకా చాలా చేయవచ్చు అనే ఉద్దేశంతో ఈ పొత్తు పెట్టుకోవటం కానీ వాళ్ళ స్వార్థ రాజీ కోసం, సొంత కోసం, సొంత దానికోసం మాత్రం ఈ పొత్తులు పెట్టుకోవటం కాదు. ప్రజలు గారు దాన్ని గమనిస్తున్నారు. వీళ్ళిద్దరు ఉంటేనే, లేదా ఫ్యూచర్లో ఇంకా ఇదేమన్నా కలుపుకుంటానన్నా ప్రజలు వాళ్ళకి వ్యతిరేకం కాదు. వాళ్ళని ఎవరైతే వీళ్ళు పొత్తులో ఉంటారో కంపల్సరీగా వాళ్ళని ఆస్వాదించి వాళ్ళని గెలుపుకుంచుకోవడానికి మాత్రం చూస్తున్నారు కంపల్సరీగా వీళ్ళు.